V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
దుబ్బాక గ్రామంలో హెడ్ క్వార్టర్ల పేద కుటుంబ సభ్యులు, రైతు కూలీలు, వెనుకబడి ఉన్న కుటుంబాలందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా అందరు కూడా వాళ్ళ ఇంట్లల్లా విఘ్నేశ్వరుని పెట్టుకొని అన్ని విధాలుగా ఉన్న వాళ్ళ కుటుంబాలకి సమానంగా ఈ పండుగ వాళ్ళు ఇంట్లో జరుపుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ వినాయకుల పంపక కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. రాబోయే రోజులల్లో ప్రతి సంవత్సరం క్లే మట్టి వినాయకుడు విఘ్నేశ్వరుడు స్పెషల్గా చేయించి దీన్ని పంపకం చేస్తూ ఉన్నాం. దీంతో ఒక ఇంకో మెసేజ్ మనం ఇవాళ గ్రామస్తులకు ఇవ్వదలుచుకుంటున్నాం. ప్రకృతికి అనుకూలంగా ఉన్న విగ్రహం ఇది. ముందు ముందు మీరందరూ కూడా ఇదే ఆలోచనతోని ఇటువంటి విఘ్నేశ్వరుని మీరు స్థాపించుకోవాలని చెప్పి ఆశిస్తూ దీంతో ఒక మెసేజ్ మీ అందరికీ అందాలని చెప్పి నేను ఈ పంపిణీ కార్యక్రమం పెట్టుకుంటున్నా. అదేవిధంగా బలహీనంగా మన రైతు కూలీలు, వెనకబడున్న కుటుంబాలు అందరూ కూడా విశాలంగా అన్ని విధాలుగా ఉన్న వాళ్ళ కుటుంబాలకు సమానంగా వాళ్ళు ఈ కార్యక్రమము, ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి ఒక ఆశతోని మా పీవీఆర్ ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ పంపక కార్యక్రమం ఇవాళ పెట్టుకోవడం జరిగింది. రాబోయే రోజులలో కూడా ఇట్లనే కొనసాగుతూ ఉంటాయని చెప్పి తెలియజేస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.